ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. ఆధ్యాత్మిక జగత్తులో గురు శిష్యుల యొక్క సంబంధం ఎంత దృఢంగా ఉంటుందో, గురువు యొక్క అనుగ్రహం, శిష్యుని యొక్క శ్రద్ధ, ఈ రెండు కలిసినప్పుడు జిజ్ఞాసువుకి అనంత బ్రహ్మానంద ప్రాప్తి కలుగుతుంది. కానీ ఆధ్యాత్మిక జగత్తులో గురువు యొక్క ఆవశ్యకత ఎంతైతే ఉందో శిష్యుని యొక్క కర్తవ్యం కూడా అంతే ఉంటుంది. కేవలము గురూపదేశం చేసినంత మాత్రమన చేతనే వాడు ఉద్ధరింపబడతాడు అంటే అది అంత సమంజసం కాదు. చూడండి, బాగా దున్ని, నీరు పెట్టి దున్ని మొలకెత్తడానికి సిద్ధంగా చేసినటువంటి భూమిలో నాటిన విత్తనము అది పుష్పిస్తుంది, ఫలిస్తుంది. అలాంటి బీజాలను వెళ్ళి ఒక రాతి మీద మీరు వేసినారనుకో, మొలకలు ఎత్తుతాయా? ఎత్తవు. కానీ ప్రస్తుత ప్రపంచంలో ఆధ్యాత్మిక విషయాలు గ్రహించి ఆధ్యాత్మిక సాధన చేసి మానవ జన్మ ఉద్దేశ్యము ఆత్మ సాక్షాత్కారము అనేటటువంటి అంశాన్ని మరచి భౌతిక వాంఛలు తీర్చుకునే దానికోసంగా మనము భగవత్శక్తిని కోరుకుంటాం. ఈ తుచ్చమైన సంసారంలో, నిస్సారమైన సంసారంలో ఉన్నత స్థితికి వెళ్ళాలి అని ప్రతి ఒక్కడు ఆశిస్తూ ఉంటారు. పది రూపాయలు సంపాదించేవాడిలోనూ ఇంకా అనేటటువంటి ఆశ ఉంటుంది. లక్ష రూపాయలు సంపాదించేటటువంటి వాడిలోనూ ఇంకా అనేటటువంటి ఆశ ఉంటుంది. దీనికి హద్దు ఉండదు. అనేక జన్మార్జిత పుణ్యం ఉంటే తప్ప గురువును ఆశ్రయించరు. కనుక అలాంటి గురువులు బోధ గురువులని, బాధ గురువులని మనకు శాస్త్రాలే చెప్తుంటాయి. తత్వోపదేశం చేసి శిష్యుని యొక్క ఉన్నతిని ఆశించేటటువంటి వారు ఒక వర్గం వారు. శిష్యుడని చెప్పి గురువాజ్ఞను ధిక్కరిస్తే గురువు యొక్క ఆగ్రహానికి గురవుతే నీకు అశుభాలు కలుగుతాయి అని భయభ్రాంతుణ్ణి చేసి దోచుకుని తినేటటువంటి వారి యొక్క సంఖ్య నానాటికి పెరుగుతుంది. శిష్యుడేం చేస్తాడు? గురువును అంటిపెట్టుకొని ఉంటాడు. గురువు ఆజ్ఞ కోసం ఎదురు చూస్తుంటాడు. గురువు దేని చేత, ఏ కోరిక చేత, గురువు గారికి ఏం కోరికలు ఉంటాయండి అంటే గురువు ఏమి ఆశిస్తాడు అనేటటువంటి దాన్ని ముందుగానే పసికట్టి గ్రహించి దానికి అనుగుణంగా ప్రవర్తించేటటువంటి వారు ఉత్తమ శిష్యులు. గురువు చెప్పిన తర్వాత, అడిగిన తర్వాత, అర్థించిన తర్వాత ఇచ్చేటటువంటి వారు మధ్యమ రకం. గురువు యొక్క ఆజ్ఞను విన్నప్పటికీ అర్థించినప్పటికీ కూడా చలనం లేకుండా ఉండేటటువంటి వారు అధములని శాస్త్రాలై చెప్తుంది. ఏదో రెండు నామాలు పెట్టుకుని నాలుగు రుద్రాక్షలు వేసుకుంటే గురుస్థానం లభిస్తుంది అనుకోవటం పొరపాటు కాదు. గురువు కన్నా శిష్యుని బాధ్యత ఎక్కువ. ఫలానా దగ్గరికి వెళ్ళాలండి, ఏమిటి మార్గం అంటే ఇది ఈ యొక్క మార్గాన్ని పట్టుకొని వెళ్ళు నాయనా, నీకు గమ్యానికి చేరుకుంటావని గురువు సూచిస్తాడు. ప్రయాణం చేయాల్సింది ఎవరు? శిష్యుడు. ప్రయాస పడాల్సింది ఎవరు? శిష్యుడు. పరమాత్మను చేరుకోవాల్సింది ఎవరు? శిష్యుడు. కనుక తన యొక్క కర్తవ్యము అనంతంగా ఉంటుంది. ఇక్కడ చూడండి, పరమాత్మ మీద మనసును లగ్నం చేయటం, పరమాత్మనే ధ్యానం చేయటం. నాకు మనసు కుదరటం లేదండి, మనసు దాని మీద కుదరటం లేదని అంటుంటారు. మనసును దాని యందు ఉంచుట సాధన. మనసు లగ్నమైందనుకోండి, మనసు లగ్నం కాకముందు మనం అభ్యాసం చేస్తాం. మనసు లగ్నమైన స్థితిని ఏమంటారు? అది సిద్ధి అంటారు. ఎవరికి కూర్చోగానే పరమాత్మ మీద దృష్టి మరల్చదు, దాన్ని అభ్యాసం చేస్తాడు. ఆ అభ్యాసం చేసేటటువంటి వర్గంకి సంబంధించిన వాడిని కనుక శిష్యుడంటారు. గురువు చెప్పిన మార్గాన్ని అనుసరించి నడుచుకునేటటువంటి వాడిని ఏమంటారు? శిష్యుడు అంటారు. అర్థమైందే? ఇక్కడ మనకు శిష్య లక్షణాల గురించి శాస్త్రం చెప్తుంది.
శాంతో వినీతా శుద్ధాత్మా శ్రద్ధావాన్ ధారణాక్షమః సమర్థశ్చాం కులీనశ్చాం ప్రాజ్ఞాసుచరితో ధనీ ఏవమాధి గుణైర్యుక్తాం శిష్యో భవతి నాన్యథా. ఏం చెప్తున్నాడు? శాంతి. ఇక్కడ శాంతి అనే పదానికి వ్యాఖ్యానం చేస్తే చాలా ఉంటుంది. ప్రతి విషయంలోనూ శాంతి అనే పదము నువ్వు పూర్వము నుండి శాంతుడివే, అందులో అశాంతి వచ్చి నిన్ను అశాంతికి గురి చేస్తుంది. కామ క్రోధ మద మాత్సర్య ఈర్ష్య ద్వేష అసూయ దంభ దర్పాది గుణములన్నింటినీ తొలగించావనుకో, ఏది మిగులుతుంది? తత్శాంతి. అంటే మానవుడి యొక్క సహజ స్థితే శాంతి. అర్థమవుతుందా? ఇప్పుడు బాగా మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలి, ఏం చేస్తాం? పూర్తిగా అలంకరించుకొని ఆ ఫంక్షన్లో మనం బాగా గుర్తుండాలి అని స్త్రీలైతే నగానట్ర, పురుషులైతే ఏదో అద్భుతమైనటువంటి ఒక దుస్తులు ధరించి వెళతారు. అందరితో పరిచయాలు పెంచుకొని పరిచయస్తులతో మాట్లాడుకొని ఆనందంగా గడుపుతారు. ఎప్పుడెప్పుడు ఎన్ని తీసేయాలనుకుంటారు, అంటి పెట్టుకుని అన్నీ తీసేస్తారు. ఎప్పుడు ఇంటికి రాగానే అన్నీ తీసేసి తన సహజమైనటువంటి స్థితి ఉంటుంది చూసారు, ఇంట్లో ఎలాగుంటావో అలా అన్నీ తొలగించుకొని ప్రశాంతంగా కూర్చుంటావు. హమ్మయ్య అని. హమ్మయ్య అంటే అమ్మ అయ్య, శివశక్తి, జీవాత్మ పరమాత్మల ఏకస్థితి కలిగినప్పుడు ఆ స్వల్పానందం మనం ప్రతి ఒక్కరు అనుభవిస్తూ ఉంటారు. అమ్మయ్య అంటే నీ సహజ స్థితికి వచ్చావు, మిగతా అన్ని అలంకరించుకున్నావు, అవన్నీ ఏం చేసావు? తొలగించేసావు. అలాగే నువ్వు శాంత స్వరూపుడివి మొదటి నుండి, కానీ అశాంతికి గురవుతున్నావు. అలా నీ సహజ స్థితికి శాంతిగా ఉండేటటువంటి వాడు శిష్యుని యొక్క ప్రథమమైనటువంటి గుణం అన్నాడు. ఇకేమన్నాడు? వినయం. విద్యా వినయ సంపన్నే అన్నాడు గీతలో. విద్య ఏం చేస్తుంది? వినయాన్ని ఇస్తుంది, అహంకారాన్ని ఇవ్వదు. నేనే గొప్ప అనుకునేటటువంటి స్వభావం ఉండకూడదు, వినయం కలిగి ఉండాలి. ఎందుకని? ఈ ప్రపంచంలో పూర్ణులు ఎవ్వరూ లేరు. నాకు పూర్ణం తెలుసు అని అనుకునేదానికి మూర్ఖుడు. ఒక డాక్టర్ ఉంటాడు, ఆ డాక్టర్కి డాక్టర్ సంబంధమైనటువంటివే తెలుసు.
ఇంజనీర్ విషయాలు అడిగితే తనకు తెలియదు. కనుక ఇంజనీర్ దృష్టిలో డాక్టర్ ఎవరు? మూర్ఖ. మరి ఇంజనీరు డాక్టరు అనేటటువంటి వాడి దృష్టిలో ఇంజనీర్ ఎవరు? మూర్ఖ, అంటే వాడికి తెలియదు. ఇట్లా మనం ఒకరినొకరు ఏం చేస్తున్నాం వాడికి తెలియదు, నాకు అది తెలుసు అంటే ప్రపంచంలో ఉండే ప్రతి ఒక్కరూ ఏతస్య సర్వం మూర్ఖ, అందరూ మూర్ఖులే. కనుక విద్య చేత, విద్య అంటేనే బ్రహ్మ విద్య అని, ఏదో భౌతిక విద్యల గురించి చెప్పరు. ఏదైతే బ్రహ్మమును చేరుస్తుందో దాన్నే విద్య అని అంటారు. అలాంటి విద్య కలిగినటువంటి వాడు ఎలా ఉంటాడండి? వినయం కలిగి ఉంటాడు, వినయము కలిగి ఉంటాడు. ఇక వినయంతో పాటు పరిశుద్ధ హృదయం, హృదయంలో నిరంతరము పరమాత్మను నువ్వు చింతించేవనుకో, ధ్యానించేవనుకో, జపించేవనుకో, మురికి తొలుగుతుంది. మురికి తొలగిన తర్వాత హృదయము ప్రశాంతంగా ఉంటుంది. ఎన్ని బాధ్యతలు ఉన్నాయి శిష్యుడికి. ఏదో గురువేదో చెవులో చెప్పేస్తాడు మంత్రం, కానీ దాన్ని పట్టుకొని ఎంత జాగ్రత్తగా నడవాలి శిష్యుడు అనేది ఇక్కడ చెప్తున్నాడు మనకి. మరొకటి శ్రద్ధ, అత్యంత ప్రధానమైనటువంటిది శ్రద్ధ. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. ఈ శ్రద్ధ అనేటటువంటిది భగవంతుడి పట్ల, గురువు పట్ల, గురువాక్యం పట్ల, శాస్త్రం పట్ల శ్రద్ధ వహించి, అంటే శాస్త్రం చెప్పింది అక్షర సత్యమని, ఆ సత్యాన్ని బోధించేటటువంటి గురువు సత్యమని భావించటమే శ్రద్ధ యొక్క ముఖ్యోద్దేశ్యం. కనుక ఇక్కడ శ్రద్ధ అనేది అవసరం. ఇక మరుపు లేకుండా ఉండుటండి. అయ్యో నేను మర్చిపోయినానండి అని అంటుంటారు. అంటే వాడు చేయటానికి దాన్ని ఇష్టం లేకపోయినా తప్పించుకునేదానికి చెప్పేటటువంటి సాకు ఏదైనా ఉందంటూ అది ఏమిటది? ఆ మర్చిపోయినానండి. సహజంగా వీడికి అలాంటి మరుపు రోగం ఉంటే అది వేరే విషయం. కానీ విషయాన్ని దాచి నేను మర్చిపోయాను అనేటటువంటి బుద్ధి శిష్యుల్లో ఉండకూడదు. అర్థమవుతుందా? అలాగే సద్బుద్ధి, బుద్ధి అందరికీ ఉంటుంది, కానీ సద్బుద్ధి అంటే సత్ప్రవర్తన మీద, సద్భావన మీద, సత్పదార్థం మీద శ్రద్ధ కలిగి ఉండటమే సద్బుద్ధి. బుద్ధి లేనిది ఎవరికి ఉండదు, బుద్ధి అందరికీ ఉంటుంది. ఒకడు వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలనేటటువంటి బుద్ధి ఒకడికి ఉంటుంది. బుద్ధి లేనిది ఏం చేయరు. కానీ మన బుద్ధి లౌకికమైనటువంటి అంశముల మీద ఉంటుంది. అలా కాకుండా అలౌకిక విషయాన్ని గ్రహించేదానికి ఆ బుద్ధి సిద్ధమై ఉండాలి. చూచావా శిష్యుని యొక్క లక్షణాలు ఎంత అద్భుతంగా ఇక్కడ మనకు చెప్తున్నారు. ఇక జ్ఞానాన్ని సముపార్జన చేసుకునేటటువంటి జ్ఞాన ధన సంపాదన ఉండాలి. నువ్వు కష్టపడి వాడిని వీడిని వాడితో వీడితో ఎన్నో వ్యాపారాలు చేసి ధనాన్ని నువ్వు పోగేసుకున్నావు. ఆ పోగేసుకున్న ధనము జ్ఞానాన్ని ఇస్తుందా? ఇవ్వదు, అహంకారాన్ని ఇస్తుంది. ఇతరులకు ఇచ్చేటప్పుడు చేయరాదు. తనెంతో కష్టపడి సంపాదించామండి, కష్టపడితే తెలుస్తుంది అంటారు. నిజమే, కాదన్నా. కానీ ఇతరులకు ఉపయోగపడనది, ధార్మికతకు ఉపయోగపడనది అట్టి ధనము అగ్నితో సమానం, కాల్చివేస్తుంది. ఇక్కడే వదిలేసి వెళ్ళాలి. లేదా పిల్లలు నిన్ను సంహరించి, మనం ఎన్నో చూస్తుంటాం ఆస్తి తగాదాల్లో సొంత అన్నదమ్ములే లేదా తండ్రినే సంహరించేటటువంటి దుస్థితులు మనం చూస్తున్నాం. కనుక భౌతిక ధనం పట్ల నీకు ఎంతైతే శ్రద్ధ ఉందో అంత శ్రద్ధ ఆధ్యాత్మిక ధనం మీద. ఆధ్యాత్మిక ధనం నీతోటే వస్తుంది. ఇక్కడ సంపాదించే ఆర్థిక ధనం ఇక్కడే ఉండిపోతుంది. కనుక జ్ఞాన ధనాన్ని వాడు కోరుకోవాలి శిష్యుడు. ఇవి శిష్య లక్షణములు చెప్తున్నారు ఇక్కడ. ఇక ఇలాంటి గుణములు ఉండేటటువంటి శిష్యుడు గురువు దగ్గరికి వెళ్తాడు, గురువును ఆశ్రయిస్తాడు. గురువును ఆశ్రయించి నా చీకటిని తొలగించు, దేని ద్వారా నేను బంధంలో ఇరుక్కుని ఉన్నాను, ఆ బంధాన్ని నుండి నన్ను తొలగించని ప్రార్థన చేస్తాడు. ఇక్కడ ఏం చెప్తాడు? స్వామిన్ నమస్తే సతలోక బంధో కారుణ్య సింధోం పతితం భవాబ్ధోం మాముద్ధరాత్మీయ కటాక్ష దృష్ట్యా రుజ్వాతి కారుణ్యాం సుధాభివృష్ట్యాం హే స్వామి, నీకు నమస్కారం తండ్రి, వినయంతో నిన్ను ఆశ్రయించినాను. బంధువులు, దయాసముద్రులు, సంసార సముద్రము నుండి ఉన్న నన్ను కరుణించి మీ కటాక్ష దృష్టిని నాపై ప్రసరింపజేయి. ఎందుకంటే గురువు మెలకువలు నేర్పిస్తాడు. నేను వీడియో పెద్దదవుతుందని చెప్పడం లేదు, ఇది ఒక భయం అయిపోయిందండి. ఉపన్యాసాలు ఇచ్చేటప్పుడైతే ఎంతో అద్భుతంగా ఉపన్యాసాన్ని సాగిస్తూ అనేకమైన అంశాలను అనేకమైన ఉపమానాలతో వర్ణించి చెప్తాం, శ్రోతలకు శ్రద్ధగా ఉండేటటువంటి వారు గ్రహించే విధంగా. ఈ వీడియోస్ అలా కాదు కదండి, దీంట్లో టైమింగ్ చూస్తారు, చూసేవాళ్ళు ఎవరో పది మంది ఉంటారు, అంతకన్నా ఎక్కువ ఉండరు. వారిలో కూడా అయ్యో మీ సోది ఎక్కువైందని నాకు మెసేజ్లు పెట్టేటటువంటి పుణ్యాత్ములు ఉన్నారు. పాపం వారి యొక్క స్థితి అలాంటిది. మమ్మల్ని అలా అన్నా నొచ్చుకో, ఎందుకంటే వారి అజ్ఞానం అది, వారి జ్ఞానం అది అంటుంటారు. ప్రపంచంలో అందరూ మనల్ని పొగడాలని రూల్ లేదు. కొందరికి నచ్చచ్చు, కొంతమందికి నచ్చ కూడా ఉండవచ్చు. నచ్చిన వాళ్ళు స్వామి మంచిదనేటటువంటి వారు ఉంటారు, నచ్చనటువంటి వారు మీ డబ్బా ఎక్కువైంది అనే వారు ఉంటారు. రెండూ గ్రహించాలి. కానీ దేన్ని మనసులో పెంచుకోరు. పొగడ్తలు మనసులో ఉంచుకోకూడదు, తెగడతలు మనసులో ఉంచుకో. ఎందుకు? రెండూ బాధించేవే, రెండూ బాధించేవే. కనుక విషయాన్ని పూర్తిగా అందించలేకపోతాం ఈ వీడియోస్లో. సమయపాలన ఒకటి చూసుకోవాల్సి వస్తుంది. కనుక మొత్తం మీద నేను చెప్పబోయే విషయం ఏమిటంటే, ఎందుకు చెప్తున్నాను, గురు పౌర్ణమి వస్తుంది, గురువుని ఆరాధిస్తారు, గురువుని సేవించుకుంటారు. కానీ శిష్యుని యొక్క లక్షణాలు, ఆధ్యాత్మికతను అర్థించటానికి కావలసినటువంటి లక్షణాలు ఎలా ఉండాలంటే ఒక్క మాటలో చెప్తానండి. మనం పూర్వం ఇంకు పెన్లు వాడేటటువంటి వారు. కొన్ని పేపర్స్ ఎలా ఉంటాయంటే మనం ఇంకొక అక్కడ పెట్టగానే అవి ఊరుతాయి, లాక్కుంటాయి ఇంకుని. శిష్యుడనేవాడు అలా ఉండాలి. ఎలాగైతే కేవలం సూచించినంత మాత్రమన చేతనే గురువు దగ్గర ఉండేటటువంటి జ్ఞానాన్ని, నిధిని అలా లాక్కోవాలి. అప్పుడే ఉన్నత స్థితి కలుగుతుంది. ప్రశ్నించాలి. ఏదో గురువు చెప్పినాడు గాడిదని చూపించు, అద్భుతమైనటువంటి హస్వనాయన ఇది అద్భుతంగా ఉంది గుర్రం అన్నాడు అనుకో, అవును గురువు గారు చాలా బాగుంది అన్నాడంటే నువ్వు శిష్యుడు కాదు. ప్రశ్నించాలి.
తవ్వుకోవాలి. అప్పుడే నీకు గురు శిష్యుల మధ్య ఆ అనురాగము, జ్ఞానము వికసిస్తుంది. చెప్పిందల్లా తలాడించకూడదు, ప్రశ్నించాలి. ఇదేంది, ఎందుకు, ఎలా, పరిప్రశ్నయా అన్నారు. ప్రశ్నించుకొని జ్ఞానాన్ని సంపాద్యం చేసుకోవాలి. కనుక శిష్యుని యొక్క బాధ్యత ఎంత గంభీరంగా ఉండాలి అంటే, గురువును అంటిపెట్టుకొని గురువు ద్వారా విషయాన్ని గ్రహించి గురువు ఇచ్చినటువంటి మంత్రాన్ని ధ్యానం చేస్తూ, ఒక్క గురువు మొట్టమొదటగా గురువు ఏం చేస్తాడు? మంత్రాన్ని ఉపదేశం చేస్తాడు. దాన్ని జపం చేయాల్సింది ఎవరు? గురువా శిష్యుడా? శిష్యుడు. దానివల్ల ఏమవుతుంది? నీలో ఉండేటటువంటి అజ్ఞానపు పొరలన్నీ కూడా తొలగిపోయి మాయ నుండి నువ్వు రక్షింపబడతావు. కనుకనే మననాత్ త్రాయతి ఇతి మంత్ర. ఏంది స్వామి ఈ మధ్య రెమెడీలు చెప్పకుండా ఏదాంతం చెప్తున్నారనే వాళ్ళు కూడా ఉన్నారు. పిచ్చివాడ జీవితాంతం రెమెడీలు చేసుకుంటూ పోతే పరతత్వాన్ని ఎప్పుడు చేరుకుంటావు? అందుకని చూడండి, రైతు ఏం చేస్తాడు? ఇప్పుడు పడుతున్నారో లేదో తెలియదు కానీ నాకు తూర్పాని అంటారు. గాలి వీస్తున్నప్పుడు చేటలో బీ ఆ ఒడ్లు తీసుకొని అలా అంటారు, దుమ్ము ధూళి అంతా కూడా వెళ్ళిపోతుంది, అసలైనటువంటి ఒడ్లు కింద పడతాయి ధాన్యం. అలాగే మొట్టమొదట మేము ఏం చేస్తాం? అనేకమైనటువంటి సాధనలు చెప్పినాం, కామ్యకర్మలు చెప్పినాం, అప్పుడు తూర్పాన పట్టినాం, రాలిపోయినారు కొందరు. అసలైనటువంటి వాళ్ళు ఇద్దరు ముగ్గురు మిగులుతారు. సంసారం నుండి ఉద్ధరింపజేసే దానికోసంగా ఋషియజ్ఞం జరుగుతుంది. కామ్యాల్లో చుట్టివేయటం కాదు. స్వర్గానికి వెళ్ళినా అది అశాశ్వతమే, నరకానికి వెళ్ళినా అది అశాశ్వతమే. పరమాత్మను చేరుకోవటమే శాశ్వతం. అదే నీ లక్ష్యం. దానికోసంగా నీ ప్రయత్నం ఉండాలి. ఆ ప్రయత్నం చేసేటటువంటి వాడిని ఇక్కడ ఏమంటారు? శిష్య అంటారు. ప్రయత్నం చేపించేవాడిని ఏమంటారు? గురువు అంటారు. అంతేగాని స్వామి మేము చాలా బాధల్లో ఉన్నాం, ఏదో మంత్రం చెప్తే మేము చేసుకుంటాము అని మంత్రాన్ని తీసుకొని ఇక ఆ గురువుకి కనీసం ఫోన్ చేసి మేము ఇలా ఉన్నాము, మేము ఇలా ఉన్నాం, ఇలా సాధన చేస్తున్నామని చెప్పేటటువంటి వారు లేరు ఈ రోజుల్లో. వారికి సిద్ధి ఎలా కలుగుతుంది? గురుభావన లేదు, గురుభక్తి లేదు. కలుగుతుందా? కలుగుతుంది. కనుక గురువును ఆశ్రయించి నన్ను ఈ సంసార సముద్రము నుండి నన్ను రక్షింపజే తండ్రి అని ప్రాధేయపడాలి.
ఏం చెప్తున్నాడు? యస్య దేవ పరాభక్తి యదా దేవే తదా గురౌ తస్యతే కథితాహ్యర్థాః ప్రకాశాంతే మహాత్మనః. అంటే దేవుని యందు ఎలా అయితే భక్తి ఉంటుందో గురువునందు కూడా అట్టి భక్తే ఉండాలి. అర్థమవుతుందా? అట్టి మహాత్ములు శాస్త్రముల యందున్న సారభూతములకు విశేషార్థములన్నీ బాగుగా తెలుసుకుంటారు, తెలియచేస్తారు. వినయాన్ని బట్టి విద్య అందింపబడుతుంది. వినయం లేదు, ఏదో చెయ్యాలనే తపన ఉంది, ఈ మంత్రం ఏం చేసుకోరా అని అంటాడు అంతే. దీర్ఘమైనటువంటి ఆత్మ విచారణ వారి చేత చేపించడు. కనుక ఈ శిష్యుని యొక్క లక్షణాలు ఆధ్యాత్మిక జగత్తులో ప్రయాణం చేయాలంటే శిష్యునికి కావాల్సినటువంటి గుణాలు ఏమిటో నేను ఈ వీడియోలో మీకు వర్ణించిన. ఇంకొక విషయం కూడా, వయసు బండింది, కంటి చూపు మందగించింది, ఈ అద్దాలు పెట్టినా మసగ్గానే ఉంది, కొంత చికిత్స అవసరమని వైద్యులు చెప్పినారు. ఒకవేళ ఓ నాలుగైదు రోజుల్లో ఒకవేళ ఆపరేషన్ అలాంటివి ఏదైనా చేసినా లేదా మందులతో ఇంకేదో చేస్తానన్నారు, ఏదో లేజర్ ట్రీట్మెంట్ అని. ఒకవేళ అలాంటివి ఉంటే నేను కొన్ని రోజులు మీకు వీడియోకు దూరంగా ఉండొచ్చు. అయినా శ్రద్ధగా ఉండేటటువంటి వారికి ఏదో ఒక రూపంలో నేను వాట్సాప్ రూపంలోనూ, స్టేటస్ రూపంలోనూ, ఇంకేదైనా ఈ ఋషి యజ్ఞాన్ని నేను అలా కొనసాగిస్తాను. కనీసం పది మంది తెలుసుకొని ఆనందంగా సాధన చేసుకొని వాళ్ళ జీవితాలు సుఖమయం ఆత్మానందమయం చేయటమే మా ముఖ్య ఉద్దేశ్యం. కనుక ఈ చెప్పిన శిష్యుని యొక్క లక్షణాలను గ్రహించి అలాంటి బ్రహ్మజ్ఞానుడు, స్తోత్రియుడు, బ్రహ్మనిష్ఠుడైనటువంటి గురువుని ఆశ్రయించి తన ద్వారా జ్ఞానాన్ని పొంది తరించాలి. ఈ జన్మలు మరు జన్మలో ఏమై పుడతామో తెలియదు. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఏ ప్రాణిగా పుడతామో మనకు తెలియదు. ఆ ఫైల్ అంతా కూడా పరమాత్మని చేతిలో ఉంటుంది. మన కర్మకు తగ్గ ఫలితం ఆయన ఇస్తూ ఉంటాడు. కనుక ఆధ్యాత్మిక ప్రయాణం తప్పకుండా చెయ్యాలి అని చెప్తాం. అది సంస్కారం లేనిదే నిన్ను ఆ మార్గంలోకి వెళ్ళరు.
ధనకాంక్ష, ఈ ప్రపంచం అన్నిటికన్నా ఈ కలియుగం ధనయుగం అన్నారు. ఇది ఏది నడవదన్నీ ధనంతోనే ముడిపడిపోయి ఉన్నాయి. ధనాన్ని బట్టే గౌరవం లభిస్తుంది. నువ్వు విద్యావంతుడు ఎవరు అడగరు. ధనవంతుడా నమస్కారం అండి అంట. ఎన్ని బాంధవ్యాలైనా సరే దాని ముందు దిగదుడిపే. అలాంటి భయంకరమైన యుగంలో మనం ఈరోజు నడుస్తున్నాం. కనుక శిష్యుడిగా అడుగుపెట్టి పరతత్వాన్ని గ్రహిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.